మంది ఎవరన్నా ఊరు వెళ్తే దుబాయ్ నుంచి వచ్చిన ఎవరంటే మన మా ఊర్లో సీన్ అని ఉంటే ఎవరే దుబాయ్ సీన్ రా అని అంటుంటాం. అలా నేను సింగపూర్ చంద్రం అని చెప్పి అనాలి మిమ్మల్ని.
దుబ్బులు కాయాలంటే మా gudivada amarnath అందరికంటే ముందు ఉంటాడండి. నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో chandrababu naidu గారిని ఉద్దేశించి, chandrababu naidu గారు ఈ మధ్యకాలంలో సింగపూర్ వెళ్తున్నారు కాబట్టి మేము సింగపూర్ చంద్రం అని పిలవచ్చా అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఆ వీడియో ఒకసారి ఇక్కడ ప్లే చేస్తున్నా వినండి. నా లెక్కలు లెక్కేసుకుంటారే. మరి జగన్మోహన్ రెడ్డి చర్లపల్లి జైలు నుంచి వచ్చాడు, చర్లపల్లి జగ్గం అని పిలవచ్చా? ఇంక నీ గురించి ప్రత్యేకించి మేము చెప్పుకోవసరం లేదు. నువ్వు మంత్రిగా ఏం ఎలగబెట్టావో, ఎంత ఎరిపప్పు అయిపోయావో తెలుగు రెండు రాష్ట్ర ప్రజలకి తెలుసు. ఇంత పిచ్చోన్ని ఈ పనికిమాలోని తీసుకొచ్చి మంత్రిని చేశారా అని పక్క రాష్ట్ర వాళ్ళు మన రాష్ట్రాన్ని చూసి నవ్వుకునేవారన్న. ముఖ్యంగా నీ వీడియోలు చూసి నువ్వేదో సబ్జెక్ట్ మాట్లాడతావని చెప్పేసి నీ వీడియోలు చూసేవారు కాదు. ఏదో కొద్ది కామెడీ చేస్తాడు కదా, పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడని చెప్పేసి అని నీ వీడియోలు చూసేవారు. అలాంటిది నువ్వు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు, ఈ ఎటకారం మాటలే వద్దురా అనేది. ఇప్పుడు మనం అందరికీ పేర్లు పెట్టుకుంటే వెళ్ళిపోతాం, తిరిగి మనల్ని ఎవడన్నా ఏదన్నా అంటే గొక్కెట్టి ఏడుస్తాం. ఈ జబ్బు మాత్రం మనకు పోదు కదా. మంత్రిగా ఒక 2 ఏళ్ళు చేసావు కదా, ఇంచుమించు 2 సంవత్సరాలు చేసావు కదా, 2 ఏళ్ళు పైనే చేసావు. రాష్ట్రానికి నువ్వు పీకింది ఏదన్నా ఉందా అంటే అది లేదు. మనం వీటి గురించి మాట్లాడుకోవద్దన్న. ప్రజలు ఎవరికి కూడా రాష్ట్ర పరిస్థితి ఇది, ఇగో రాష్ట్రంలో మేము మా హయాంలో పలానా పరిశ్రమలు తీసుకొచ్చాము, ఇప్పుడు వచ్చిన పరిశ్రమలు ఇన్ని, వీటి మీద డిబేట్ వద్దు, వీటిని చర్చించుకోకూడదు. ఎంతసేపు మన ఎటకారంగా వాళ్ళకి పేర్లు పెట్టాలి, వీళ్ళకి పేర్లు పెట్టాలా, ఈ పేర్లు పెట్టుకుంటానే పోతే సరిపోద్దేమో కదా. కాస్త ఇంగిత జ్ఞానం, ఆ లేఖితనం వదిలే అంటే నువ్వు ఆ లేఖితనాన్ని మాత్రం వదలవన్నా. నువ్వు ఆ లేఖితనాన్ని వదిలితేనే బాగుపడతావు, లేకపోతే నువ్వు జన్మలో బాగుపడవు అన్న. 10 మంది చేత 10 మాటలు కాసేయాల్సిందే అంటాం. మేము కూడా బోలు మాటలు అనేస్తాం ఊరికే మాటదే కదా. మంత్రిగా ఉండి ఏ రోజు కూడా పట్టుమని 10 నిమిషాలు నీ శాఖకు సంబంధించి తగలలేదు మనం ఈ రోజు వరకు కూడా. ఇక్కడికి వచ్చి పేర్లు ఎట్టేస్తున్నాడు ఏకంగా. సింగపూర్ చంద్రం అంటాడు, అప్పులు అంటాడు, మీరు వైజాగ్లో భూములు ఎందుకు కేటాయించారు అంటాడు. దిక్కుమాల సవట. పరిశ్రమలకు భూములు ఎందుకు కేటాయించారని మాట్లాడతాడండి. పరిశ్రమలు కాకుండా ఎవరు కేటాయించాలి? మీ నాయకులు కేటాయించాలా? మీ పార్టీ ఆఫీసులు కేటాయించేసుకొచ్చా వైజాగ్లో భూములు? రాష్ట్రానికి ఏదైనా ఒక పరిశ్రమ వస్తే వద్దు అనే దిక్కుమాల ఎదవలు ఎవరైనా ఉన్నారంటే అది మీరేరా. ఏ రాష్ట్రంలోనూ కూడా ఇలాంటి దిక్కుమాల సవటలు ఉండరు. పరిశ్రమలు వస్తుంటే పరిశ్రమలు వద్దు, మా రాష్ట్రానికి రావద్దు, అక్కడ భూమి అంత వాల్యూ ఉంది, ఏం చేసుకుంటాం, మనిషి ఎక్కడైనా పెట్టుకుంటాం, ఎక్కడ పెట్టేసుకుంటారా? కాస్త ఇంగిత జ్ఞానంతో ఆలోచించండి. మాట్లాడితే మేము అంటున్నామని కాదు. ఏమంటే ఎవడైనా సరే IT మంత్రిగా చేసాడు కదా gudivada amarnath, పక్క రాష్ట్ర మంత్రులను చూసుకోండి. కేటీఆర్ ప్రస్తుతానికి కేటీఆర్ని తీసుకోండి.
హైదరాబాద్లో ఏదైనా కొత్తగా ఒక పరిశ్రమ వస్తే వీడు మాట్లాడినట్టే కేటీఆర్ మాట్లాడుతున్నాడు అక్కడ. మా రాష్ట్రానికి ఎందుకు వచ్చారు, ఇక్కడ భూముల రేట్లు ఎంత ఉన్నాయో తెలుసా, ప్రభుత్వం ఎందుకు కేటాయించిందని చెప్పేసి అని ఏ మాజీ మంత్రులన్నా మాట్లాడుతున్నారండి? ఎదవలు మాట్లాడుతున్నారు వీళ్ళు. దేనికి రా అంటే అదొక రకమైన ఏడుపు. పరిశ్రమలు రావద్దు, ఎవరికి ఉద్యోగాలు దొరకొద్దు, రావద్దు. ఎంతసేపు కూడా పప్పు బెల్లాలకు సంవత్సరానికి 10,000 15,000 రూపాయలు అకౌంట్లో పడేస్తే సరిపోద్ది. వీళ్ళ పాలసీలు వీళ్ళ విధి విధానాలు ఇంతే, మన దిక్కుమాలతనం అంతే అనుకోవాలి అంతే. ఇంకా వీళ్ళని మనం మార్చలేము. ఇంకా వాళ్ళు మాట్లాడేదానికి నవ్వుకోవడం తప్పితే మనం చేసేది ఏమీ లేదు. ఇంకా రాష్ట్రాన్ని 5 ఏళ్ళు పరిపాలించి నాశనం చేసింది కాకుండా ఇవాళ ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు ఎవరు చెప్తే ఎవడు వింటాడండి? చెప్పు అమర్నాథ్, వైజాగ్లో అది పెట్టారు కదా, 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసినాయి అని. ఏమైంది? ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు? మీరు కేటాయించలేదా? వైజాగ్లోని పరిశ్రమలకి స్థలాలు కేటాయించలేదా? ఇవ్వలేదా? మరి అప్పుడు లెక్కేసుకోలేదే. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 43 ఎకరాలు వైసీపీ పార్టీ ఆఫీసులు కట్టుకోవడానికి కేటాయించారండి. 2 ఎకరాలు, 3 ఎకరాలు అన్ని జిల్లాల్లోని జిల్లాల వారీగాను. మరి దానికి సమాధానం చెప్పరే. అది మన పార్టీ ఆఫీసా? 10 మంది కూడెట్టుద్దా? పైగా 35 ఏళ్ళకి లీజుకి రాసుకున్నారు. సంవత్సరానికి 1000 రూపాయలు ఎంతో రెంట్ అంట. కోట్ల కోట్ల రూపాయలు, కోట్ల విలువ చేసే భూముల్ని మీ పార్టీ ఆఫీసులకి ఎందుకు రాసుకున్నారయ్యా? ఎందుకు ఇచ్చుకున్నారు? ఇక్కడ పరిశ్రమలకు ఇస్తుంటే నిప్ప. ఏ చిన్న పరిశ్రమ అయినా సరే, చిన్నదో పెద్దదో, ఒక పరిశ్రమ 1000 మందికి ఉపాధి కల్పించవచ్చు, ఒక పరిశ్రమ 10,000 మందికి ఉపాధి కల్పించవచ్చు, అంతకంటే ఎక్కువ మందికి ఉపాధి కల్పించవచ్చు. పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఏ రకంగా అయినా సరే రాష్ట్రానికి ఒక పరిశ్రమ వచ్చిందంటే దానివల్ల ఎంతో మంది బాగుపడతారు, ఎంతో కొంతమందికి ఉపాధి దొరుకుద్ది కదా. అది ఎవరిని అడిగినా చెప్తాడు, మెడకాయ మీద తలకాయ ఉన్నాడు ఎవరిని అడిగినా చెప్తాడు. మేము మీరు మాత్రం మారరు. ఇంకా నీకు చెప్పినా అర్థం కాదు. ఇంకెంతసేపు జనాలను పిచ్చోళ్ళు చేసి వాళ్ళ గొర్రెలు చేసేయాలి. ఇంకా సవట నీ అంత సవటనే నేను ఎక్కడ చూడలేదన్న. ఇంకా ఈ లేఖితనం మాటలు మానేస్తే బాగుంటుంది అమర్నాథ్.
అందరికీ నమస్తే అండి. గత 4 రోజులు బట్టి ఒక వీడియో విపరీతంగా వైరల్ అవుతుందండి. డేంజర్లో వైఎస్ జగన్, అమెరికా నుంచి షార్ప్ షూటర్ని తీసుకొచ్చారని చెప్పేసి అని ఎవడో తలా తోకలేని జర్నలిస్టు మరి బొగ్గడు తెలియదు కానీ ఈ రకంగా ఒక పెద్ద విశ్లేషణ చేసుకొచ్చాడండి. అమెరికా నుంచి ఇక్కడికి తీసుకొచ్చారంట. అబ్బో చాలా మాటలు మాట్లాడుకొచ్చాడు. ఒకసారి వినిపిస్తా చూడండి.
మనం చూస్తే ఏపీలో అమెరికన్ షార్ప్ షూటర్స్ దిగారు, 200 మంది దాకా దిగారు.
బాబాయ్
వాళ్ళందరూ అమెరికాలో ట్రైనింగ్ అయిన వాళ్ళు షార్ప్ షూటింగ్ లో. వాళ్ళు కొందరు విదేశీయులు ఉన్నారు, అలాగే ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వీళ్ళేమి షార్ప్ షూటింగ్ పోటీల్లో పాల్గొన్న వాళ్ళు కాదు, ట్రైనింగ్ అయిన వాళ్ళందరూ కూడా. కానీ పాల్గొన్న వాళ్ళతోటి సన్నిహిత సంబంధాలు ఉన్నాడు. ఈ వార్త బయటకు వచ్చేసింది. ఫిజికల్ ఎలిమినేషన్, జగన్మోహన్ రెడ్డి గారిని ఫిజికల్ గా ఎలిమినేట్ చేయడం కోసం అని చెప్పేసి.
ఎవట్రా బాబు నీకేం సిగ్గాని అనిపిస్తుంది అసలు?
నీకెలా తెలుసు? అంత సమాచారం నీకెలా వచ్చింది? ఎవడు చెప్పాడు నీకు? షార్ప్ షూటర్స్ వచ్చారా అమెరికా నుంచా? 200 మందా? నువ్వేనా పొరం బొగ్గడు పెట్టి నాకు అర్థం కావట్లా. నువ్వు చేసే విశ్లేషణ నీకేమైనా అర్థమవుతుందా? ఊహాగానాలు నేను కూడా చెప్తా, 100 చెప్తా. జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పేసి అని తాను డేంజర్లో ఉన్నట్టుగా మీలాంటి వ్యక్తుల చేత ప్రచారం చేయించుకుంటున్నాడు అని చెప్పేసి నేను 100 మాటలు చెప్తాను. తలని బుర్రను మాట్లాడుతున్నావా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా? అసలు నీకెలా తెలిసింది 200 మంది దిగారని చెప్పేసి నీకెలా తెలిసింది? ఇదంతా కూడా ఒక స్క్రిప్ట్ అండి. వైసీపీ వాళ్ళు ఇలాంటి వ్యక్తులకి, ఇలాంటి మేధావులకి కొంతమందికి ఒక స్క్రిప్ట్ పంపించి జగన్మోహన్ రెడ్డి డేంజర్లో ఉన్నాడు, లేక మీరు ఎలా ప్రచారం చేయండి, జగన్మోహన్ రెడ్డిని ఫిజికల్గా లేకుండా చేయాలి అని చెప్పి చూస్తున్నారని ప్రచారం చెయ్యండి అని చెప్పేసి అని వాళ్ళు ఇలాంటి వ్యక్తులకి డబ్బులు ఇచ్చి చెప్పించుకునేది ఇదంతా కూడా. ఇలా నేను కూడా అనగలను, నా దగ్గర ఏ ఆధారాలు నువ్వు డబ్బులు తీసుకున్నట్టుగానే నీకు డబ్బులు ఇచ్చినట్టు కానీ మాట్లాడితే బాగుంటుందా? తీసుకున్నావో తీసుకోలేదో పక్కన పెడితే ఇదైతే సేమ్ వాళ్ళు ఇచ్చిన స్క్రిప్టే 100%. ఇది మేము ఆల్రెడీ కోడికత్తి చూసేసాం, బాబాయ్ గొడ్లపోటు చూసేసాం, గులకరాయి చూసేసాం. ఇలాంటి స్క్రిప్ట్లని ఇలాంటి దిక్కుమాల ఐడియాలన్నీ కూడా వాళ్ళకే వస్తూ ఉంటాయి, ఎవరికి రావు. ఇంకా అంటే మనం చెప్తే కనీసం జనాలు నవ్వుతారు అనే ఇంగిత జ్ఞానం కూడా లేదా నీకు? మరి ఏం చెప్తున్నా మనకన్నా అర్థం అవ్వాలి కదా. జగన్మోహన్ రెడ్డి తెల్లారులెత్తి ఎవరిని వేసేద్దామని చెప్పి చూస్తా ఉంటాడు. ఇది మేము చెప్పే మాట కాదు, చెల్లి చెప్తుంది, షర్మిలని అడిగితే చెప్తుంది, షర్మిల లేదంటే సునీత గారు వాళ్ళు చెప్తారు, తెల్లారులెత్తి వాళ్ళే చెప్తా ఉంటారు. తన రాజకీయానికి అడ్డు వస్తున్నాడు అని చెప్పేసి సొంత బాబాయినే చంపించేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మేము చెప్పేది కాదుగా, వాళ్ళ కుటుంబ సభ్యులేగా. ఎవడెవడో అయితే ఏదో అబద్ధం చెప్పాలని చెప్పి అనుకోవచ్చు, సొంత చెల్లి తోడబుట్టిన చెల్లి అబద్ధం చెప్పదుగా, బాబాయ్ కూతురు అబద్ధం చెప్పదుగా. సిబిఐ చెప్పిందిగా ఆల్రెడీ అవినాష్ రెడ్డి బెయిల్ మీద ఉన్నాడు, భాస్కర్ రెడ్డి బెయిల్ మీద ఉన్నాడుగా. జగన్మోహన్ రెడ్డి ఎవరిని ఇప్పుడు వేసేద్దామని చెప్పి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డిని ఎవరు చంపాలని చూస్తాడు? కాస్త బుర్ర పెట్టి ఆలోచించండి ఒకసారి. ఇవన్నీ ఎందుకంటే లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి ఎలాగ జైలుకి వెళ్ళబోతున్నాడు, దాన్ని డైవర్ట్ చేయడానికి వీళ్ళు ఒక కొత్త డ్రామా అన్నమాట. రేపు ఎల్లుండో ఒక పర్యటన పెట్టుకుంటారు, ఒక 4 రోజుల్లోనూ ఎప్పుడోకప్పుడు ఒక పర్యటన పెడతారు. ఆ పర్యటనలో మళ్ళీ సీఎం ఏదైనా ఒక దాడి లాంటిది వాళ్ళే ప్లాన్ చేసుకొని ప్రభుత్వం పైన ఒక నింద వేసే ప్రయత్నం చేస్తారన్నమాట. ఏమని, ఇగో గతంలో ఇలా జరిగింది, ఇప్పుడు కూడా ఇలా జరిగింది అని చెప్పేసి చెప్పే ప్రయత్నం అన్నమాట. ఆల్రెడీ మేము ముందే చెప్పామని చెప్పేసి అని ఇలాంటి మేధావులందరూ వచ్చేసి వాగుతూ ఉంటారు అన్నమాట. కాస్త మాట్లాడేటప్పుడు నోటితో మాట్లాడంటారా, కనీసం నవ్వకూడదు. మనం మాట్లాడితే నమ్మడం మాట పక్కన పెట్టయితే నవ్వకూడదు. ఈ చీడేటర్ బాబు ఇలా మాట్లాడుతున్నాడు అనే ఫీలింగ్ కలగకూడదు. మరి ఎంత గొరుబా, ఎంత దారుణంగా మాట్లాడతారా? ఇప్పుడు నీకు తెలిసిందా? నీకు తెలిస్తే చెప్పు, కంప్లైంట్ ఇయ్యి వచ్చి.
లేదంటే నీతో ఎవరైతే చెప్పించాడో ఇవ్వమను. మనకి తెల్లారి మనకి మన స్టూడియో దాటి గుమ్మం దాటి ఏం జరుగుతుంది ఏంటో మనకు తెలియదు. స్టూడియోలో ఉంటారండి, నాకు తెలుసు ఆల్రెడీ. మేము కూడా రన్ చేసిన యూట్యూబ్ ఛానల్ మాకు తెలిసి ఎలా ఉంటుంది ఏంటి అనేది. స్టూడియో మన డోర్ ఓపెన్ చేస్తే బయట ఏం జరుగుతుందో మనకు తెలియదు, మళ్ళీ ఎవడో ఒకడు వచ్చి మనకు చెప్పాలి. అలాంటి రకంగా అమెరికా నుంచి 200 మంది వచ్చేసారని చెప్పేసి నువ్వు ఇక్కడికి వచ్చి పెచ్చవాగుడు. ఇలాంటి వ్యక్తులు రాష్ట్రానికి పట్టిన చీడపురుగులు అంటారు బాబు. జగన్మోహన్ రెడ్డికి వచ్చిన నష్టం ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రాణానికి ఏమీ అపాయం ఏమీ లేదు. ఎవడు ఏమి వేసేయాలని చెప్పి ఏమి చూడట్లా. మీరు ఇంక రుద్దే ప్రయత్నాలు మానేయండి అబ్బా. రుద్దేసి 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 జగన్మోహన్ రెడ్డి దేవుడు అని ఒకడు అంటాడు, ఒకడు వేసేయాలని చెప్తూ అంటాడు. రకంగా అమెరికా నుంచి షార్ప్ షూటర్స్ వచ్చేసారు, గన్నటి కాల్చేస్తారు ఇంకా నుదుటి పైన. దిగి లోపల విశ్లేషణ, వాళ్ళ స్క్రిప్ట్ ఇవ్వడం చదివేయడం దిక్కు మాసం ఉంటా. అలాగని కాస్త సిగ్గుపడి ఎక్కడైనా కానీ.